ఆశా వర్కర్లకు కనీస వేతనం పెంచాలని పోరాడుతున్న ప్రభుత్వం పట్టించుకోకపోవడం నేడు హైదరాబాద్లోని కమిషనరేట్ కార్యాలయానికి ముట్టడికి చిన్నశంకరంపేట మండలం నుంచి వెళ్తున్న ఆశా వర్కర్లను తెల్లవారుజామున పోలీసులు ముందస్తు అరెస్ట్ చేసి స్టేషన్కు తరలించారు. పోలీస్ స్టేషన్ ఆవరణలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసనలు వ్యక్తం చేశారు. అనంతరం సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు మల్లేశం మాట్లాడుతూ ఆశా వర్కర్ల న్యాయమైన డిమాండ్లను వెంటనే నెరవేర్చాలని, ఆశా వర్కర్లను సరైన గుర్తింపునిస్తూ కనీసం పద్దెనిమిది వేల రూపాయల వేతనం చెల్లించాలని, ఆశా వర్కర్లకు కనీస వేతనం లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే ఆశా వర్కర్లను ఆదుకుంటామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం నేడు వాళ్ళ గురించి మాట్లాడకపోవడం సిగ్గుచేటని, ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వం స్పందించి ఆశా వర్కర్లను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి నెలకు కనీసం పద్దెనిమిది వేల రూపాయల వేతనం చెల్లించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు మల్లేశం, ఆశా వర్కర్ల యూనియన్ మండల నాయకులు దేవమ్మ, నాగమణి, ఊర్మిళ, శ్రవంతి, లలిత, బుజ్జి, అలివేణి, కవిత తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆశా వర్కర్ల పట్ల తీవ్ర నిర్లక్ష్యంగా, నిరంకుశంగా వ్యవహరిస్తున్నది. ఈ రాష్ట్రంలో మా ప్రభుత్వం వస్తే ప్రజాపాలన ఏర్పడుతుంది, సంఖ్యలు పోతాయని చెప్పినటువంటి ప్రభుత్వము ఆశా వర్కర్లను, మహిళలను చూడకుండా పోలీసులను అర్ధరాత్రి పన్నెండున్నరకు ఇళ్లలోకి పంపించి భయభ్రాంతులకు గురి చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఇలా ఆశా వర్కర్లను అరెస్ట్ చేసిర్రు. దాంట్లో భాగంగా చిన్నశంకర మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల ఆశా వర్కర్లు అందరినీ కూడా రాత్రి పన్నెండు గంటల నుంచి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి నిర్బంధించారు. మొత్తం రాష్ట్రంలో అన్ని పోలీస్ స్టేషన్ల ముందు ఇలా ఆశా వర్కర్లు ఉన్నారు. అయినప్పటికీ ఇప్పటికీ హైదరాబాద్కు చాలామంది ఆశా వర్కర్లు చేరుకున్నారు. కోటిలో ధర్నా కొనసాగుతున్నది. మరి ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము దిగొచ్చి ఆశా వర్కర్లకు నెలకు కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు నిర్ణయించాలని చెప్పి, పని భారాన్ని తగ్గియాలని చెప్పి, ఆశా వర్కర్లకు ఈఎస్ఐపిఎఫ్ లాంటి సౌకర్యాలన్నీ కల్పించాలని చెప్పి సిఐటి తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి ఆశా వర్కర్లు కొంతెమ్మ కోరికలు కోరతలేరు. ఈ ప్రభుత్వము అనేక రకాల పనులు చేయించుకుంటున్నది. ఇవాళ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలలో పనిచేస్తూ వైద్య ఆరోగ్య శాఖలో ఒక ప్రా పునాదుల రాళ్ళలాగా ఇలా గ్రామాల్లో ఆశా వర్కర్లు ప్రజలకు సేవలు అందిస్తున్నారు. అందుకోసమే ఆశా వర్కర్ల యొక్క డిమాండ్లు పరిష్కారం చేయాలని, లేనట్టయితే వచ్చే బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల సందర్భంగా పోరాటాన్ని ఉధృతం చేస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.